అమ్మ చాలా సంతోషం, అమ్మని దర్శించుకున్నాం.
దర్శించుకోవాలి. మా తల్లి అంటే ఎక్కడికో పేరెళ్ళింది, ఎన్నో జిల్లాలకు పేరెళ్ళింది. యంత్రాలతో పెట్టింది కాదు, మంత్రంతో పెట్టింది కాదు. కోరుకున్న కోరిక నెరవేరుస్తుంది మా తల్లి. అటువంటి మా తల్లి, అటువంటి దేవత.
ఈరోజు ఇక్కడికి వచ్చి కందివారి ఇంటి ఆడబిడ్డ కట్కూరు ఎల్లమ్మ జీవిత చరిత్రను తెలుసుకోవడం జరిగింది.
కందివారి ఆడబిడ్డను.
చాలా సంతోషం. అందరికీ అమ్మ ఆశీర్వాదం ఇచ్చి వచ్చిన వారి కొంగు బంగారం చేసి అమ్మ ఎప్పటికీ అందరినీ ఎల్లవేళలా ఈ లోకాన్ని కాపాడాలని జగజ్జనని మాత అని కోరుకుంటూ అమ్మను దర్శించుకుందాం.
పాయక 12 ఆదరణలో కందోరి నేను ఆడి విల్లను ఇక పుట్టాల నేను శత సంవత్సరం నేను శత సంవత్సరం నుంచి పుట్టలా ఉన్నాను.
తల్లి
రెండు వదనాలు దాటిపోయినాయి నాయి. అబ్బా, నా చరిత్రకు మా నేడిగడ్డ మీద ఆ కొలువైన నేను నా యొక్క చరిత్ర మీకు కావాలలాగే
చరిత్ర అందరికి తెలియని చరిత్ర చెప్పాలి,
అబ్బాబా 10,000 నేను 5 ఏళ్ళ
అమ్మ ఆశీర్వాదం అందరికీ
అలా చెప్పాలి.
బాలను ఇక పుట్టాల పుట్టినా నేను పువ్వుల్లో పెరిగినా కందువోరి ఆడిపడుతును నేను 5 ఏళ్ళ పాలను నేను 5 ఏళ్ళ అడుగులు నాయి పాయక 12 ఏళ్ళ సండి సవారు బండి మీద నేను వచ్చినలాగే నా తల్లిదండ్రులు నా తండ్రి ఆదిరెడ్డి నా తండ్రి వీరవేణి వాళ్ళతోటి నేను నా తండ్రి దగ్గరికి ఏడాల జాతర పోతనాని అత్తి
ఉండాలి.
అమ్మమ్మ.
ఇందులోని నేను ఆ పుట్టలోని మాయమాయి నేను పుట్టలో ఉన్నాను. ఇప్పటికి 2 వదనాలు దాటాయి. 2 వదనాలు దాటి మూడవ వదనం పట్టింది.
అమ్మా
మూడవ వదనం అంటే ఒక్క వదనం 100 సంవత్సరం, ఒక్క వదనం 100 సంవత్సరం.
సమస్య అమ్మ.
రెండొకటి వెళ్ళి మూడొకటి పట్టింది. నేను పుట్టలోనికి వచ్చి నేను కొలువు తీరి ఆగా ఉన్నాను ఇలాగే ఆ 10,000 మా నీటి గడ్డ మీద కోటొక్క బదల చూసుకుంటున్నలాగే నేను నాది నొట్ట చిత్ర కన్ను, నాది ఎరకాలు నా దామర పద్మము, నాది కుడి కాలు కుంకుమ, నాది ఎనకాలు బండారి, నాది పండుమ్మ కవ్వలు, నా పక్క దర్శనాలు, నా ఏడమ్మ కవ్వలు, నా ఎండి దర్శనాలు 10,000 శరణు.
రావా బోనం
శనాడు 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 శనాడు
లోకానికి
ఇక్కడికి రా, బోనం ఇక్కడికి రా.
శనాడు.
ఆగు కొంచెం ఆగు, బోనం రాని ఇటు రాండి.
లోకానికి అందరికీ సేవలు చేసుకుంటా సేవలు నావి కొనుక్కుంటున్నా అలాగే 10,000 అందరికీ 10,000
దా బోనం ఇక్కడ పెడుతురావా, బోనం ఇక్కడ పెట్టినాక తీసేస్తా.
అలాగే
చెప్పాలా నువ్వే?
10,000 శరణ ఇక నాదిరా దొరణమ్ము నాదో నా వేటికి వచ్చిండ్రు లాగే నా పాలాల కాడికి వచ్చారు. ఇక పదివేల శరుడు యా కండనాది అవతారమైన
ఇప్పటి నుండి నువ్వే చూసుకోవాలి అన్నీ.
ఇక పదివేల శరణు నా
మాకేం తెలియదు, రమ్మంటే వస్తాం, పొమ్మంటే పోతాం. ఇప్పటి నుండి అన్ని నువ్వే చూసుకోవాలి ఇక, రమ్మంటే వస్తాం, లేకుంటే లేదు.
గడిగల్ల నిన్న కటగలుపుతామా, ఆ గంటల నిన్న ఆ కటగలుపుతామా, నా తన శంకరుడా పదివేల శరణు నీ యొక్కలాగను విడిచిపెట్టి నీ తోడ పుట్టినలాగను విడిచిపెట్టి నా తండ్రికి 10,000 అగమాగం దింపుతుండ్రురా. 10,000 శరణు సంకాన దోలే సన్నాసి రూపు బుడ్డి పీరాలు బుడ్డగోసులు సంకాల దోలే సన్నాసి రూపు నిలువెల్ల మారి రాగి దర్శనంబు ఊబి దర్శనంబు నా తండ్రి గుండముల తానాలు గుట్టైన పూజలు సెలల తానాలు చెయ్యెత్తి పూజలు ఆ లింగాన పూజే తంబాన కోడే నా తండ్రి తప్పులు క్షమించు నా తండ్రి.
తాగలుగుతామా?
ఇక 10,000 శరణు మీకు నా యొక్క తండ్రి మాయలు ఇంకా చూసినాయి లాగే నీకు గంటల నిన్ను కాటగలిపినాయి, గడియల్ల నిన్ను మత్త కొలిపినాయి కదా లాగే 10,000 శరణు నా తండ్రికి ఇప్పుడు మరి లాగే చెప్పులాగే ఐదిళ్ళ జోగో ఇంగడుగు మానులాగో ఇంకా మంటల్లో పడ్డాడో నా దయ తండ్రి మంటల్లో పడ్డాడు. సంక దోలలేదు, ఐదిళ్ళ జోగు లేదు లాగకు. అందుకే మీ కరకతి లేదు బరకతి లేదు అంటే అంటుతలేదు, పుట్టేది పుడతలేదు, వచ్చిన సుక్కలు నిలబడతలేవు లాగో. ఇక 10,000 శరణ అట్లా చేయమను లాగే 10,000 తప్పకుండా మీకు ఇంకా న్యాయం జరుగుతుంది లాగే. ఇక 10,000 శరణు ఇంకా అవతారమైన
ఇలాగే చూడు.
అలాగే నేనే చూసుకుంటా, నువ్వు చూసుకునేది ఏం లేదు, నేనే చూసుకుంటా, అని నేనే చూసుకుంటా లాగే.
చూసుకోమా.
ఇంకా కాలుకు మూల నాడితే నేను కట్టుకూరు దాన్ని కాదురా బాబా 10,000 కట్టుకూరు దాన్ని కాదు నేను, కందోరి ఆడిబిడ్డను కాదు నేను. ఇంకా బాబా 10,000 శివలాగే నువ్వు ఇక్కడ రాయి నీ మూగేసేవేందో అబ్బబ్బలాగే 10,000. ఈ దేవుడు నాకేం న్యాయం చేస్తలేడు, నేనేం అన్యాయం చేసిన ఈ దేవుని కానీ నీ మనసులు ఉన్నది లాగే నాతోటి వలుకుతలేవు అబ్బబ్బలాగే.
10,000 చెరును. దేవుడు కాదు నరుడు కాదు, వెళ్ళే నువ్వు వాళ్ళంతా నొప్పులతోటి తకముఖమవుతున్నావు లాగే. నాకు ఏ దేవుడు లేడంటున్నావు, నీ మనసులో అనుకుంటున్నా కానీ మీదికి అంటలేవు లాగే. అబ్బబ్బలాగే ఇలా తగరాని దెబ్బలు దాకి నట్టపోతున్నావు అలాగే. 10,000 ఇక అవసోదమ్ములు తిని ఆనందంగా ఉండులాగే. ఎలుకోర నేను నూనె ఉంటా, నమ్ముకోరలాగే నేను ఈ మై ఉంటా నీకు. 10,000 తెరులు అవతారమైన నా దొడ్డిలాగలంతా ఇక్కడికి రాండిలాగే.
ముందుకు దగ్గర పండి.
కూసో, అలా కూసో నాని.
బండారి. బండారు బండారి.
30 గొట్ల అమ్ములాకు తెరును, 60 గొట్ల ఎలాకు తెరును, గంగలింగాలకు ఇంకా చారమంతుల నా దనపనార నా కవలీల గోల ఆ ఘనమైన నాది ఆ తిని గజ్జ మూత అతని గజ్జ మూత కడేవంత కరువందు దుసుమాను దూరము ఆత్మ దగ్గర ఇక కావాలిలాగో. ఇక ముట్టింది ముత్యంబో, ఇక పట్టింది పౌడంబో. నాకు ముట్టే బంగారం కావాలి. నా తండ్రి 10,000 సుధా 30 కోట్ల దేవతలాల 10,000 తెరును. వాళ్ళ పాల విస్తు దాపాల బొమ్మ 10,000 తెరును. శివుడు ఏలేదు శివగొల్ల పూరి, పార్వతి ఏలేదు పంచన్న గిరులు, నేను ఏలేదు మంచ మావురంబు.
రానాడు ఏం చేయకురా బుజ్జి.
మావురగిరి నుంచి నేను మాయమై వచ్చి మా నేడిగడ్డ మీద కొలువైన ఇక 10,000 శరణు.
అయ్యో.
కడి బందు కరుబందు దుష్మాన్ దూరం ఆత్మ దగ్గర కావాలి. అచ్చిన కష్టాలు కలదొరిగిపోయి నా బండారి ఆనతి నా పాదాల కాడ నదరావు నాదా నా ముని నాదా నా పాద పాదాన నీ పాద పాదాన 10,000 వందనాలు నాకు. నా కొడుకలారా పరశురాముడా ఇక డొలిన నెత్తురు డొక్కరనాథుడు, చిట్టెల నెత్తురు చిట్కలనాథుడు, ఇక పారిన నెత్తురా ఇక పరశురాముడా, ఇక నీకంత కొట్టాలి, ఇక పదివేల తెన్నురా
మరి తల్లి పేరుడా
అది గురువు అంట యొక్క దగ్గర పోయి నా కొద్ది దగ్గర
నా తల్లి పరమాత 10,000 నైనా ఇది సంకార
సార్ ఎక్కడికి
ఇది ఎండియ
అమ్మ అడుగుతాం ఏమన్నా
ఇది పొడియ
అడుగుతారమ్మా,
ఇది బంగారు లింగమా
ఈ అమ్మ అడుగు, నా గురించి అడుగు.
ఇది ఏదమ్మ
ఏమడుగు
మీ బాధ నాకెవరికా?
ఇది
నువ్వు అడుగు అమ్మ మా గురించి
అబ్బా, నేను పోతున్నా సారు, మాకు చుట్టాలు వచ్చి నేను తాళం వేసి వచ్చిన.
10,000 నైనా నా కొడుకు పరిచయరాముడా,
అడుగుతా.
అడుగు.
నా బిడ్డ ఇలగారా, నా కొడుకు దమ్మయ్య, నాది కొడుకు నెత్తరా,
చిన్నలాగా గొట్టు.
అది
కట్టుపోతురారా నా కన్న కొడుక, పెట్టుపోతురారా నా పెద్ద కొడుక, వేలల వేలాలు వేలల వేలాలు గొల్లల మంత్రాలు, కడుపుల కట్టర్లు నోట్ల బెల్లాలు. కట్టుపోతురారా నా కన్న కొడుక, పెట్టుపోతురారా నా పెద్ద కొడుక, వేలల వేలాలు గొల్లల మంత్రాలు, కడుపుల కట్టాలు నోట్ల బెల్లాలతోటి మాట్లాడతారు. నల్ల తలకాయ పురుగుల నమ్మరాదు. బబలోకమా కడే బందు కరువారు
దేవుడు ఉండదు ఇక్కడ, ఇంటి పంచలో. ఇక్కడ మేమే ఉంటాం.
ఈ ఊరేనా?
మాన దూరము
ఈ ఊరే గౌన్లో ఈ ఊరే.
ఈ ఊరే అమ్మది? పోతున్నాను.
ఇంకా ఆత్మ దగ్గర కావాలి.
మరి ఎవరు సేవ?
ముసలా ఉంది మా వదినే, తాళం వేసి వస్తుంది.
సంతోషం సంతోషం
ఇక్కడ ఎవరు లేరు కదా సారు.
10,000 చేరుకు.
సంతోషం అమ్మ.
అందరు మంచిగా ఉండాలి, మా పబ్లిక్ దయ వలన అందరు మంచిగా ఉండాలి.
ఎల్లవతల్లి దయ వలన అందరం మంచిగా ఉండాలి. మళ్ళీ మేము కూడా రావాలని అనుకుంటున్నాం.
రావాలి.
ఆ అమ్మ బాధ అడుగుతాం, మేము చెప్తుంది.
అడిగితే ఆమె చెప్పుద్ది. ఈ ఊరే గౌన్లో.
కొంచెం చెప్పు చెప్పు. అరే అడుగు, చెప్తుంది మనం.
ఆకాశవేలి యమనీశ్వరుని భూలోక మాత 10,000 శరణు. కిందేడు లోకాలు మీదేడు లోకాలు నడుమ నాగలోకం మీద కొలువైన నేను కోటేలినే. ఓ చెంపగొట్ట పాలు, ఓ చెంపగొట్ట నెత్తురు. నేను 5 ఏళ్ల బాలను కంది కట్టుకున్నది కాపల పిల్లను వెళ్ళిపోతాను నేను.
పట్టుకోరు. పడుతుంది పడదా?